శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. Sripada srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథంలో మనం పదిహేను అధ్యాయాలు చదువుకున్నాము. ఈరోజు పదహారవ అధ్యాయం చదువుకుందాం. Sripada srivallabha లీలామృతం గ్రంథం కావాలనుకునేవారు ఈ నంబర్లని కాంటాక్ట్ చేయండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అధ్యాయం పదహారు. నేను శ్రీపాదుల వారి చరిత్రనే గుర్తు చేసుకుంటూ శ్రీపాదుల వారి నామాన్నే స్మరించుకుంటూ వెళుతున్నాను. శ్రీపాదుల వారి ప్రస్తుత నివాసమైన కురువపురానికి దగ్గరలోనే ఉన్నాననే విషయం నా మనస్సుకు చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. నేను వెళుతున్న దారిలోనే ఒక చెరుకు తోట కనిపించింది. ఆ తోటలోని రైతు మంచెపైన కూర్చుని ఉన్నాడు. అతడు వినయంగా నన్ను పలకరించాడు. అయ్యా, కొంచెంసేపు ఇక్కడ కూర్చుని విశ్రాంతి తీసుకోండి, కొంచెం చెరుకు రసం తాగి వెళుదురు గాని రండి అని పిలిచాడు. అతను ఇచ్చిన చెరుకు రసం అమృతంలా ఉంది. నేను శ్రీపాదుల వారి దర్శనం కోసం కురువపురం వెళుతున్నానని తెలియగానే ఆ రైతు చాలా సంతోషించాడు. తరువాత ఆ రైతు ఇలా చెప్పడం ప్రారంభించాడు. అయ్యా, నా పేరు శ్రీమన్నారాయణ, మా ఇంటి పేరు మల్లాదివారు, మా స్వగ్రామం మాల్యాద్రిపురం. బాపనార్యుల వారి స్వగ్రామం కూడా మాల్యాద్రిపురమే. వారి ఇంటి పేరు కూడా మల్లాదివారే. అయితే వారు బ్రాహ్మణులు, మేము కమ్మవారము. శ్రీపాదుల వారికి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మేము మాల్యాద్రిపురం విడిచిపెట్టి పీఠికాపురానికి వచ్చాం. అప్పుల బాధను తట్టుకోలేక స్వగ్రామంలో ఉన్న ఆస్తులను అమ్మి అప్పులు తీర్చి కట్టుబట్లతో పిఠాపురం చేరాం. శ్రీ బాపనార్యుల వారు మమ్మల్ని ఎంతో ఆదరించారు. వసతి భోజనాలు ఏర్పాటు చేశారు. బాపనార్యుల పొలం కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసుకోవాలని మేమనుకున్నాం. దానికి బాపనార్యులు, మా భూములను ఇదివరకే వేరే వారికి కౌలుకి ఇచ్చాం, వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. సరైన కారణం లేకుండా వారిని తొలగించటం ధర్మం కాదు. కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఏదో ఒక మార్గం దొరకకపోదు అని అన్నారు. శ్రీపాదుల వారు మాతో, ఇవిగో ఈ గుప్పెడు మినుములు ఒక గుడ్డలో మూటగా కట్టుకొని మీరు నిశ్చింతగా పశ్చిమంగా బయలుదేరండి. మీ కోరిక నెరవేరిన తరువాత మినుములను పారవేయండి. రాతి కింద ఉన్న కప్పకు కూడా ఆహారాన్నిచ్చే జగత్ప్రభువు మీకు అవసరమైన అన్నము నీరు ఏర్పాటు చేయలేరా? దిగ్విజయంగా వెళ్ళిరండి అన్నారు. శ్రీపాదుల వారి దయతో మాకు ప్రయాణంలో ఆహారానికి ఎటువంటి లోటు లేదు. అడగకుండానే భోజనం దొరుకుతూ ఉండేది. అదే మాకు విచిత్రంగా ఉండేది. ఆంధ్రదేశం దాటి కర్ణాటక దేశం చేరాం. దారిలో ఒక కుటీరం చూశాం. ఆ కుటీరంలో వృద్ధ దంపతులు ఉన్నారు. వాళ్ళు కూడా కమ్మకులం వారే. వాళ్ళకి ఉన్న ఒకే ఒక కొడుకు పాము కరిచి చనిపోయాడట. కోడలు కృష్ణానదిలో స్నానం చేయటానికి వెళ్ళి నదిలో మునిగి చనిపోయింది. వారికి సంతానం లేదు. ఈ విధంగా ఆ వృద్ధ దంపతులు ముసలితనంలో తమను చూసుకునే దిక్కు లేకుండా ఉన్నారు. దాయాదులు వారి ఆస్తిని స్వాధీనం చేసుకోవాలనే ఆశతో ఎదురు చూస్తున్నారు. వృద్ధ దంపతుల ఇంట్లో మాకు భోజనం పెట్టారు. మేము అక్కడి నుంచి బయలుదేరాలని ఎప్పుడు ప్రయత్నించినా ఏదో ఒక ఆటంకం వచ్చేది. వృద్ధ దంపతులు కూడా వెళ్ళవద్దనే వారించేవారు. వారు నన్ను తమ పుత్రుడిగా భావించటం మొదలుపెట్టారు. అది దాయాదులకు నచ్చలేదు. ఆస్తిని కాజేయడానికే ఇంట్లో తిష్టవేశారని చెప్పుకోవటం మొదలుపెట్టారు. కొంగున కట్టుకున్న మినుముల నుంచి దుర్వాసన రావడం మొదలుపెట్టింది. శ్రీపాదులు మినుముల ద్వారా మమ్మల్ని అక్కడే ఉండమని చెప్పారని భావించాం. మినుములు పారబోసాం. చావో రేవో ఇక్కడే తేల్చుకోవాలి అని నిర్ణయించుకున్నాం. దాయాదులకు వృద్ధ దంపతుల ఆస్తి కావాలి, కానీ వారక్కర్లేదు. మేం కూడా వారి కులం వారమే కనుక మమ్మల్ని దత్తత తీసుకుని ఆస్తిపాస్తులను మాకు ముట్ట చెప్పాలని వృద్ధ దంపతులు నిర్ణయించుకున్నారు. ఆ విషయం దాయాదులకు చాలా బాధ కలిగించింది. దాయాదులకు తెలిసిన జ్యోతిష్కుడు ఒకడున్నాడు. వారు అతనితో లాలూచీపడి అతనిని వృద్ధ దంపతుల ఇంటికి తీసుకుని వచ్చారు. ఆ జ్యోతిష్కుడు ఇలా చెప్పాడు: మీ ఇంట్లో ఉన్న అతిథులకు శుభలక్షణాలు లేవు. వాళ్ళు ఎక్కడ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు. సమస్త దరిద్రాలు చుట్టుకుంటాయి. వీలైనంత త్వరగా వాళ్ళని మీ ఇంటి నుంచి బయటికి పంపండి అని అన్నాడు. దానికి వృద్ధ దంపతులు, మీరు చెప్పినట్టుగానే వారికి దరిద్ర లక్షణాలే ఉన్నట్లయితే శాస్త్రంలో వాటికి పరిహారాలు కూడా ఉండే ఉంటాయి కదా. ఎంత ఖర్చైనా పర్వాలేదు, వాళ్ళ జాతకాలలో ఉన్న చెడు ప్రభావాలను పోగొట్టి శుభ పరిణామాలు కలిగేలాగా పూజలు చేయించండి అని జ్యోతిష్కుని కోరారు. జ్యోతిష్కునికి పూజలు చేయించడం తప్ప వేరే దారి లేకపోయింది.
భూదేవి ఈ ఏడింటిచే భరింపబడుతోంది. వ్యవసాయానికి ఎద్దు చాలా అవసరం. ఆవు వలన నెయ్యి, పాలు, పెరుగు మొదలైన పదార్థాలు లభిస్తున్నాయి. మానవులకు ఈ లోకంలోని అవసరాలకు, యజ్ఞయాగాదుల వలన పరలోక స్థితికి గోమాత ఎంతో ఉపకారం చేస్తోంది. ఇంద్రాది దేవతలు వేద మంత్రాలతో సమర్పించిన హవిస్సులను స్వీకరిస్తారు. సమస్త ధర్మములకు వేదమే మూలం కనుక వేదముల చేత కూడా ఈ భూమి భరింపబడుతోంది. బ్రాహ్మణుల యజ్ఞయాగాల ద్వారా ప్రజల చేత సత్కర్మలను ఆచరింపచేస్తున్నారు కనుక బ్రాహ్మణుల చేత భూమి భరింపబడుతోంది. పతివ్రతలు తమ పాతివ్రత్య మహిమ చేత ధర్మము అస్తవ్యస్తము కాకుండా కాపాడుతున్నారు. సత్యవ్రతులు సత్య సంకల్పులై భూమిని కాపాడుతున్నారు. స్వార్థం లేని వారు సమిష్టి జీవనంలోని మాధుర్యమును పది మందికి పంచుతున్నారు. దానం చేసేవారు భూలోక ధనం చేత, పరలోక ధనమైన పుణ్యధనం చేత దీనులను, హీనులను, అభాగ్యులను కాపాడుతున్నారు. శ్రీ బాపనార్యుల వంటి పుణ్యాత్ములు వారి దర్శనం చేసుకున్నంత మాత్రానే మమ్మల్ని నిమిత్తమాత్రులుగా చేసి యజ్ఞపురుషుడైన శ్రీపాదుల వారే పరోక్షంగా ఉండి యజ్ఞాన్ని పూర్తి చేసి మమ్మల్ని ధన్యులను చేశారు. శ్రీపాదుల వారి లీలలు విచిత్రంగా ఉంటాయి. వృద్ధ దంపతుల ధన సహాయంతో బ్రాహ్మణోత్తముల ద్వారా సమస్తమైన శుభ పరిణామాల కొరకు యజ్ఞం జరుపబడింది. వాస్తవానికి మా జాతకాలలో ఏ విధమైన దోషాలు లేవు. వృద్ధ దంపతుల పుణ్యమా అని పరమ పవిత్రమైన యజ్ఞాన్ని దర్శించే అదృష్టం మాకు కలిగింది. యజ్ఞం నిరాటంకంగా పూర్తి అయింది. వృద్ధ దంపతులు మమ్మల్ని తమకు వారసులుగా ప్రకటించారు. ఇదంతా దాయాదులకు ఇష్టం లేకపోయింది. మాకున్న భూమిలో మిరపతోట వేశాం. మా దాయాదులు అన్యాయంగా మిరప పండ్లను కోసుకుని తీసుకుని వెళ్ళాలని ప్రయత్నించారు. బస్తాల కొద్దీ మిరపపళ్ళు కోశారు. అవన్నీ బస్తాలలో ఎడ్ల బండిపై తీసుకుని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. నేను అదే సమయానికి మిరపతోట దగ్గరికి వెళ్ళాను. అక్కడ జరుగుతున్న దాన్ని చూసి ఆశ్చర్యపోయాను. నాకేం చేయాలో తోచలేదు. నేను ఒంటరి వాడిని, వాళ్ళు పది మంది. అప్పుడే నేను ఒక తాటి చెట్టు నుంచి క్రిందకి దిగుతున్న ఎలుగుబంటిని చూశాను. ఎలుగుబంటి అంటే ఎవరికైనా భయమే కదా. వాడిగా ఉండే గోళ్లతో మనుషుల కండలను కూడా ఊడబెరుకుతుంది. ఆ భల్లూకం అంటే ఎలుగుబంటి నేరుగా ఎడ్లబండి దగ్గరికి వచ్చింది. మా దాయాదులందరూ భయంతో పరుగులు పెట్టారు. నేను భయంతో శ్రీపాదుల వారి నామస్మరణ చేస్తున్నాను. అంత భయంకరంగా ఉన్న ఆ ఎలుగుబంటి సాధు జంతువులాగా మారిపోయింది. శ్రీపాదుల నామస్మరణ చేస్తున్నప్పుడు తన చేతులతో తాళం వేస్తూ ప్రసన్నంగా కనపడింది. నేను మిరపపళ్ల బస్తాలతో రెండెడ్ల బండితో ఇంటికి చేరాను. నా బండికి ముందు భాగంలో ఎలుగుబంటి నడుస్తూ వచ్చింది. వృద్ధ దంపతులకు చుట్టుపక్కల వారికి ఆ విషయం ఆశ్చర్యాన్ని కలిగించింది.
ఆ రాత్రి అంతా శ్రీపాదుల వారి నామస్మరణం చేస్తూనే ఉన్నాం. ఎలుగుబంటి కూడా శాంతంగా తాళం వేస్తూనే ఉంది. శ్రీపాదుల వారి ప్రసాదాన్ని ఎలుగుబంటి కూడా ఆనందంగా తింది. ఆ రోజు నుంచి ఆ ఎలుగుబంటి కూడా మా ఇంటిలో ఒకరిగా మారిపోయింది. అది మా కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండేది. మాతో విరోధంగా ఉండేవారికి మాత్రం హడలు పుట్టించేది. ఎలుగుబంటి మా చేలన్నింటినీ కాపలా కాసేది. మాకు దొంగల భయం పోయింది. మా ఇంట్లో ప్రతిరోజు దత్తప్రభువుల లీలా విశేషాలు చెప్పుకునేవాళ్ళం. శ్రీపాదుల వారి నామస్మరణ చేస్తూ ఉండేవాళ్ళం. శ్రీమన్నారాయణ ఇంకా ఇలా చెబుతున్నాడు. మా చుట్టుపక్కల గ్రామాలకు ఒక తాంత్రికుడు వచ్చాడు. అతని దగ్గర కొన్ని క్షుద్రశక్తులు ఉన్నాయి. మా దాయాదులు ఆ తాంత్రికుని ఆశ్రయించారు. ఆ తాంత్రికుడు మా ఊరికి వచ్చాడు. మా ఇంటిలో ఉన్న ఎలుగుబంటి పైన తంత్ర ప్రయోగం చేశాడు. ఎలుగుబంటి శక్తి లేని దానిలాగా నీరసంగా పడుకుని ఉంది. తాంత్రికుని అనుచరులు సంతోషపడ్డారు. తాంత్రికుడు ఒక యోగ ప్రక్రియ ద్వారా ఎలుగుబంటిలోని సమస్త శక్తులను తనలోకి ఆకర్షించుకున్నాడు. పూర్వం ఇటువంటి యోగ ప్రక్రియ వలననే వాలి తనతో యుద్ధం చేస్తున్న వారి శక్తిని తనలోకి ఆకర్షించుకునేవాడు. అందువలననే శ్రీరామచంద్రుడంతటి వాడు కూడా వాలిని చెట్టు చాటు నుంచి బాణం వేసి చంపవలసి వచ్చింది. శ్రీపాదుల వారి లీలలు మనం ఊహించలేం. శ్రీపాదుల వారు కూడా తాంత్రికుని యోగ శక్తులను పనిచేయనిచ్చారు. ఎలుగుబంటి తాంత్రికుని వలన బాధలకు గురి అయింది. అది మౌనంగా రోదించసాగింది. జీవుల యొక్క రోదనలు శ్రీపాదులు తప్పక వింటారు. మా ఇంటిలో sripada నామస్మరణ జరుగుతున్నప్పుడు ఒక వింత జరిగింది. జీవం లేని దానిలాగా పడి ఉన్న ఎలుగుబంటిలో కదలిక రాసాగింది. తన పూర్వపు శక్తులన్నీ తిరిగి వచ్చాయి. భక్తులు నామపారాయణ చేస్తున్నప్పుడు అది ఆనందంతో గంతులు వేయసాగింది. దత్తాత్రేయుని యోగము పూర్వము ఉన్న యోగ ప్రక్రియలన్నింటికీ అతీతమైనది. ఎలుగుబంటిలోని ఆత్మ చైతన్యంలోని జంతు ప్రవృత్తి తాంత్రికునిలోనికి, తాంత్రికునిలోని ఆత్మ చైతన్యంలోని మానవత్వం ఎలుగుబంటిలోనికి మారిపోయాయి. తాంత్రికుడు ఎలుగుబంటిలాగా ప్రవర్తించటం మొదలుపెట్టాడు. అతని అనుచరులే అతనిని తాళ్లతో కట్టేసి అడవిలో వదిలేశారు. ఎలుగుబంటి మనిషిలాగా మాట్లాడటం మొదలుపెట్టింది. అయ్యలారా, నేను పూర్వజన్మలో వడ్డీ వ్యాపారం చేసేవాడిని. ఎక్కువ వడ్డీలు వసూలు చేస్తూ జనులను ఎంతో బాధ పెట్టేవాడిని. ఫలితంగా ఎలుగుబంటిగా పుట్టాను. నా పూర్వజన్మ పుణ్యఫలంగా శ్రీపాదుల వారి అనుగ్రహం లభించింది. వారి అనుగ్రహంతో నాకు ఉత్తమ జన్మ దొరకబోతోంది. శ్రీపాదుల వారు సాక్షాత్తు దత్తాత్రేయులే. నిశ్చల భక్తి కలిగిన వారి యందు వారు ఎప్పుడూ ప్రసన్నంగానే ఉంటారు. భక్తులైన వారిని బాధలు పెట్టేవారిని వారు శిక్షిస్తారు. శిక్షను అనుభవించిన తర్వాత వారే భక్తులుగా మారిపోతారు.
శ్రీపాదుల వారి నామస్మరణ చెయ్యండి, వారి నామ పారాయణం చెయ్యండి, నేను సద్గతిని పొందబోతున్నాను అని అంది. అందరూ ఆశ్చర్యపోయారు. శ్రీపాదవల్లభ నామస్మరణ చేశాం. ఎలుగుబంటి మౌనంగా తన్మయత్వంగా ఉంది. నామస్మరణ జరుగుతూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చాయో మూడు నాగుపాములు వచ్చాయి. ఎలుగుబంటి ప్రశాంతంగా ప్రాణాలు వదిలింది. ఆ మూడు నాగుపాములు ఎలుగుబంటికి మూడు సార్లు ప్రదక్షిణం చేశాయి. అవి ఎక్కడి నుంచి వచ్చాయో, ఎందుకు వచ్చాయో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఎలుగుబంటికి మనుష్యులకు చేసేలాగానే దహన సంస్కారాలు చేశాం. నాగుపాములు మాత్రం ఆ రోజంతా మా ఇంట్లోనే ఉన్నాయి. శ్రీపాద నామస్మరణ చేసి నైవేద్యంగా ఉంచిన పాలనే ఆ పాములు త్రాగుతూ ఉండేవి. నాగుపాములు మా ఇంట్లో ఉండటం వలన మా ఇంటికి రావడానికి అందరూ భయపడేవారు. బహిష్టులో ఉన్నవారు కానీ మైల ఉన్నవారు కానీ వస్తే ఆ పాములు బుసలు కొట్టేవి. దత్తభక్తులు మా ఇంటికి స్వేచ్ఛగానే వచ్చేవారు. దత్తనామం కానీ శ్రీపాదుల వారి నామం కానీ విన్నప్పుడు ఆ పాములు తన్మయత్వంగా ఉన్నట్టుగా కనపడేవి. వృద్ధ దంపతులకు దాయాదులకు వివాదాస్పదమైన భూమిలో ఒక పుట్ట ఉంది. నాగుల చవితి వచ్చింది. పుట్టలో పాలు పోసేందుకు ఎవ్వరూ రాలేదు. అందరూ భయపడ్డారు. వృద్ధ దంపతులు మేము శ్రీపాదుల వారికి నైవేద్యం పెట్టిన పాలను పుట్ట దగ్గర ఉంచి ప్రార్థించగానే మూడు నాగులు వచ్చి పాలు తాగి పుట్టలోకి వెళ్ళిపోయాయి. నాగుల చవితి నాడే మా గ్రామానికి ఒక మంత్రగాడు వచ్చాడు. అతడు పాము కరిచిన వ్యక్తిని మంత్రశక్తితో జీవింపచేయగలడు. అతని చేతిలో గరుడ రేఖ ఉంది. గరుడ రేఖ ఉన్న ఆ మంత్రగాడిని మా దాయాదులు, గ్రామ పెద్ద సాదరంగా ఆహ్వానించారు. అతడు ఎంత విషసర్పాన్నైనా తన మంత్రశక్తితో స్తంభింపచేసి వశపరుచుకోగలడు. మంత్రాలకు పాములు స్వాధీనం అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మా ఇంట్లో ఉన్న మూడు పాములను చంపించాలని దాయాదులు, గ్రామ పెద్ద నిర్ణయించుకున్నారు. పుట్ట చుట్టూ ఉన్న ప్రాంతమంతా మంటలు వేయబడ్డాయి. జాతి సర్పాలను చంపటం పాపమని మేమంతా బాధపడ్డాం. మేము ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉండిపోయాం. అమాయకులైన ఆ పాములను శ్రీపాదుల వారే రక్షించాలని ప్రార్థన చేస్తూ ఉండిపోయాం. మంత్రశక్తికి లోబడ్డాయా అన్నట్లుగా ఆ పాములు పుట్ట నుంచి బయటికి వచ్చాయి. బయటికి వచ్చిన పాములు క్రమంగా ఆకారంలో పెద్దవిగా అవుతున్నాయి. మంత్రగాడు పెద్ద గొంతుతో మంత్రాలు చదువుతున్నాడు. మంత్రశక్తికి లోబడ్డాయా అన్నట్టుగా ఆ పాములు చుట్టూ ఉన్న మంటల వైపు వస్తున్నాయి. ఆశ్చర్యంగా అగ్నిదేవుడే వాటికి దారి వదులుతున్నాడా అన్నట్లుగా అవి వస్తున్న మార్గంలో మంటలు ఆరిపోతున్నాయి. మంత్రగాడు ఇంకా గట్టిగా మంత్రాలు చదువుతున్నాడు. అయినా అగ్ని అంతా క్రమంగా చల్లారిపోయింది. ఆ సర్పాలు వాటంతటవి ఎటో వెళ్ళిపోయాయి.
ఇంతలో గ్రామ పెద్ద పెద్ద కొడుక్కి పాము కరిచిన వాడికి ఉండే లక్షణాలు కనిపించసాగాయి. పాము కరవకుండానే ఆ లక్షణాలు కనిపించి శరీరమంతా విషపూరితం అవ్వటం వింతే కదా. గ్రామ పెద్ద రెండవ కొడుక్కి కంటి చూపు పూర్తిగా తగ్గిపోయింది. మంత్రగాడు ఇద్దరికీ మంత్రాలు వేశాడు, కానీ ఫలితం కనిపించలేదు. అతని చేతిలోని గరుడ రేఖ కూడా పూర్తిగా మాయమైపోయింది. మంత్రగాడిలోని మంత్రశక్తి కూడా పోయింది. కొద్ది నిమిషాలలోనే మంత్రగాడు కూడా చనిపోయాడు. శ్రీపాదుల వారి లీల ఏ సమయంలో ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? గ్రామ పెద్ద మా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి గోలు గోలున ఏడవడం మొదలుపెట్టాడు. మేం మాత్రం ఏం చేయగలం? శ్రీపాదుల వారినే స్మరిస్తూ ఉండండి, మీ పిల్లల ఆరోగ్యం నయమవుతుంది అని మాత్రం చెప్పాం. మాంత్రికుడి శవం గ్రామ పెద్ద ఇంటి వద్ద పడి ఉంది. గ్రామ పెద్ద పిల్లలిద్దరూ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఇదంతా చూసి మా దాయాదులందరూ భయంతో వణికిపోతున్నారు. చనిపోయిన మాంత్రికుడి శవాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్ళారు. కట్టెలు పేర్చి చితికి నిప్పు అంటించారు. నిప్పు అంటించిన తర్వాత శవంలో కదలిక మొదలయ్యింది. శవము తనను అగ్నిబాధ నుంచి రక్షించమని కేకలు పెట్టడం మొదలుపెట్టింది. కాటి కాపరి వాళ్ళు మాంత్రికుడు తిరిగి శరీరంలో ప్రవేశించాడని, వాడిని రక్షిస్తే ఆ శరీరం ద్వారా ప్రేతాత్మ చేసే దుర్మార్గాలన్నీ చేస్తాడని, శవం కాలి బూడిదైతే కేవలం ప్రేతాత్మగా మాత్రం ఉండి కొంతమందిని మాత్రమే బాధ పెడతాడని చెప్పి మంటల మీద నీళ్లు పోయలేదు. కాటి కాపర్లలో ఒకడు మాత్రం శవం పడుతున్న బాధను చూడలేక చితి మంటల మీద నీళ్లు పోశాడు. అగ్ని మంటలలో చిక్కుకున్నా కూడా అతని శరీరం ఏమాత్రం కాలలేదు. అవయవాలేవి వికృతాకారాన్ని పొందలేదు. నరకంలో అనుభవించవలసిన బాధను అతడు శరీరంతోనే అనుభవించాడు. మాంత్రికుని శవము చితిమంటల నుంచి లేచి గంతులు వేస్తూ గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళింది. అగ్నిచేత దహింపబడకుండానే అగ్ని వలన మహావేదన అనుభవిస్తూ పెడబొబ్బలు పెడుతూ గ్రామ పెద్ద ఇంటికి చేరింది మాంత్రికుడి శవం. మేమందరం శ్రీపాద శ్రీవల్లభుల దివ్యనామాన్ని సంకీర్తన చేస్తున్నాం. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే దివ్యనామ సంకీర్తనం అక్కడ ఉన్న వాయుమండలాన్నంతా పవిత్రం చేస్తోంది. మాంత్రికుడు దత్తుడు దిగంబరుడా, శ్రీపాదుడు దత్తుడా, అతడు కూడా దిగంబరుడేనా, అంటే వస్త్రాలు లేని పిచ్చివాళ్ళ అని శ్రీపాదుల గురించి హేళనగా మాట్లాడాడు. శ్రీపాదులు తమ నామస్మరణ జరిగే చోటికి శ్మశానం నుంచి బట్టలు లేకుండానే తీసుకుని వచ్చి తన భక్తుల ఎదుట నిలబెట్టారు. ఇది సాధారణమైన విషయమా? ఇటువంటి లీలలు ఎప్పుడైనా విన్నామా, చూశామా? ఆయన లీలలన్నీ చిత్రమైనవి, విచిత్రమైనవి.
శ్రీపాదుల వారి నామస్మరణ జరుగుతూ ఉండగా మాంత్రికుడు కూడా నాట్యం చేస్తూ బాధ నుంచి ఉపశమనం పొందుతున్నాడు. నాట్యం ఆపితే బాధ ఎక్కువవుతోంది. దిగంబరంగా నాట్యం చేయటం అతనికి చాలా బాధాకరంగా ఉంది. ఇదంతా తాను స్వయంగా చేసిన అపరాధం ఫలితమేనని, అజ్ఞానంతో మహాత్ములను దిగంబర సన్యాసులను హేళన చేసిన ఫలితం తాను ఇప్పుడు అనుభవిస్తున్నానని అతడు తెలుసుకున్నాడు. అతనిలో పశ్చాత్తాపం ఎక్కువయ్యి శ్రీపాదుల వారిని మనస్ఫూర్తిగా శరణు వేడాడు. అతని మనస్సులో ఈ మార్పు వచ్చిన తరువాత అగ్ని చల్లారింది. నేను నా ఉత్తరీయాన్ని అంటే కండువాని అతను కట్టుకోవడానికి ఇచ్చాను. అతడు మహా ఉత్సాహంగా సంకీర్తనలో పాల్గొన్నాడు. సూర్యోదయం అయ్యేసరికి చిన్న కొడుక్కి కంటి చూపు పూర్తిగా వచ్చింది. శ్రీపాదుల వారికి నైవేద్యం పెట్టిన ఆవు పాలనే పెద్ద కుమారుని నోటిలో పోయగా వాడికి మైకం తగ్గి స్పృహలోకి వచ్చాడు. మాంత్రికుడు శ్రీపాదుల వారి నామస్మరణ చేసుకుంటూ ఎటో వెళ్ళిపోయాడు. గ్రామ పెద్ద వివాదాస్పదంగా ఉన్న భూమిని వృద్ధ దంపతులకే చెందుతుందని తీర్పునిచ్చాడు. మూడు పాములు నివసించిన పుట్టలో మూడు ఔదుంబర వృక్షాలు అంటే మేడి చెట్లు మొలిచాయి. తర్వాత కొంతకాలానికి దత్తానంద అవధూత మా ఇంటికి వచ్చారు. ఆయన ఆ మేడి చెట్ల క్రిందే కూర్చుని ధ్యానం చేసుకునేవారు. ఒకరోజు శనివారం ప్రదోష సమయంలో మా చేత గోధుమ హల్వా తయారు చేయించారు. శ్రీపాదుల వారికి నైవేద్యం పెట్టిన తరువాత ఆ హల్వాను ప్రసాదంగా మాకందరికీ పంచారు. తర్వాత ఇలా చెప్పారు, శ్రీపాదుల వారు పీఠికాపురంలో ఉన్నప్పుడు వారి తాతగారి ఇంటిలో ఒక మేడి చెట్టు కింద కూర్చునేవారు. సుమతి మహారాణి హల్వా తయారు చేసి వెండి గిన్నెలో తెచ్చి మేడి చెట్టు కింద కూర్చుని ఉన్న శ్రీపాదుల వారికి తినిపించేవారు. ఆ చెట్టు కాయ నుంచి వచ్చిన గింజలతో వారి జన్మస్థానంలో కూడా ఒక మేడి చెట్టు మొలుస్తుంది. అక్కడే వారి దివ్యమూర్తి ప్రతిష్ఠింపబడుతుంది. భవిష్యత్తులో ఆ మేడి చెట్టు దగ్గర శని ప్రదోష సమయంలో హల్వా నైవేద్యం పెట్టేవారికి శ్రీపాదుల వారి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పారు దత్తానంద అవధూత. ఈ విచిత్రమైన కథను వినిన తరువాత శ్రీపాదుల వారిపై నా భక్తి ఇంకా ఎక్కువయ్యింది. ఆ మరునాడు కురువపురానికి ప్రయాణమయ్యాను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే పదహారవ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.